Society, can we take amount from kids on non return basis? Any criticism we have to face in long run? Okay, so దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది, మీ క్వశ్చన్ బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే ఉషా గారు, మీరు మీకు సంపాదించే సంతానం ఉన్నారు. ఆ సంపాదించే సంతానం దగ్గర నుంచి మీరు ఏదైనా అవసరార్థం మీరు డబ్బులు తీసుకోవటం అనేది మీరు ఒక పరిస్థితి ఏర్పడినట్టుగా అనిపిస్తుంది. ఆ తర్వాత మీరు తిరిగి ఇవ్వాలా వద్దా అనేది మీకు ఆలోచనగా ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే అండి, మీ సంతానం అంటే మీ యొక్క పెంపకం కానీ బాగుండి మీ సంతానం కనుక సంస్కారయుతమైందైతే, వాళ్ళు కనుక విలువలతో కూడుకున్న వాళ్ళైతే, వాళ్ళు మీకు ఇచ్చిన డబ్బుని రిటర్నబుల్ బేసిస్గా ఎక్స్పెక్ట్ చేయరు. రిటర్నబుల్ బేసిస్గా ఎక్స్పెక్ట్ చేయరు. కాకపోతే మీరు లక్ష అడిగిన దగ్గర ఇదిగో యాభై వేలు ఉన్నాయి, నా దగ్గర లక్ష లేవు అనొచ్చు, అంతవరకు ఓకే. కానీ ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇస్తావు అని తర్వాత మళ్ళీ మిమ్మల్ని తోలనాటం కానీ, తిట్టడం కానీ, కోప్పడటం కానీ, గొడవ పడటం కానీ, ఇలా మీరు అన్నట్టుగా క్రిటిసిజం చేయటం కానీ చెయ్యరు. ఒకవేళ అలా చేసే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు ఎప్పుడూ చేస్తారు. So this is the two aspects అన్నమాట. అంటే పిల్లల దగ్గర మీరు డబ్బు తీసుకోవటం అనేది నా ఉద్దేశంలో మీరు పిల్లల దగ్గర డబ్బు తీసుకోవటం కంటే పిల్లలు అంటే ఈవెన్ మీరు మీ పేరెంట్స్కైనా సరే, అంటే పిల్ల మీ పిల్లలు మీకు ఇవ్వటం కానీ, మీరు మీ పేరెంట్స్కి ఇవ్వటం కానీ, ఏదైనా సరే పిల్లలు పేరెంట్స్కి ఒక ఆర్థిక ప్రతిపత్తిని ఏర్పాటు చేయటం కానీ, లేదా వాళ్ళకి వాళ్ళు పిల్లల్ని నోరు తెరిచి నాకు డబ్బు కావాలి అని అడిగే స్థితి రాకుండా చూసుకోవటం కానీ తల్లిదండ్రుల కంటే అది పిల్లలకి ఎక్కువ అవసరం, అది పిల్లల బాధ్యత. అంటే తల్లిదండ్రులకి పిల్లలు సంపాదిస్తున్నప్పటికీ పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డ తర్వాత కూడా తల్లిదండ్రులు డబ్బుల కోసం ఏరైనా కాదు నాకు లక్ష రూపాయలు సర్దు అని చెప్పి అడగాల్సిన అవసరం రావడమే దారుణం. సో that is నా దృష్టిలో అది పేరెంట్స్ కంటే సంతానానికి ఎక్కువ అవమానకరం నా దృష్టిలో. అది పిల్లలకే అవమానకరం. అంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని డబ్బులు ఇవ్వండి అని అడిగే స్థితిలోకి వచ్చారంటే అవమానకరం. లేదు అసలు ఈ తల్లిదండ్రులకి ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదు కాబట్టి వాళ్ళు పిల్లల మీద డబ్బుల కోసం డిపెండ్ అయిపోయి వాళ్ళని అదే అది తెచ్చిపెట్టి ఇది తెచ్చిపెట్టి అని చెప్పి పీడించేసి డబ్బులు తీసేసుకుని మళ్ళీ వాళ్ళు తగలబెడుతున్నారు అనుకోండి, అంటే ఉంటారు అట్లాంటి పేరెంట్స్ కూడా. అలా తగలబెడుతున్న పక్షంలో వాళ్ళు అలా తగలబెట్టడానికి కాకుండా ఏదైనా అవసరానికి అవసరాలు ఏర్పాటు చేస్తూ పేరెంట్స్ చిల్డ్రన్ అవసరాలు ఏర్పాటు చేస్తూ, అంటే ఇది ఉప్పులు పప్పులు అన్నీ మీ ఇంటికి వచ్చి చేరేటట్టుగా ఏర్పాటు చేస్తూ ఇంటద్ది ఇంటద్ది అన్ని పేరు. అంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మా దగ్గర ఒక పార్టిసిపెంట్ ఉన్నారు. తను వాళ్ళ ఊళ్ళో వాళ్ళ పేరెంట్స్కి ఒక ఇల్లు కట్టించి ఆ షాప్లో చెప్తాడనమాట, వాళ్ళకి ఏం కావాలన్నా కానీ ఏర్పాటు చేయండి, ఇవ్వండి, నా డబ్బులు నా దగ్గర తీసుకోండి అని.
సో అలా వాళ్ళు అంటే ఎందుకంటే చేతికి డబ్బులు ఇస్తే వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కూడా స్పెండ్ థ్రిఫ్ట్ అనమాట. స్పెండ్ థ్రిఫ్ట్ అంటే వాళ్ళకి డబ్బు లెక్కపత్రం లేకుండా ఖర్చు పెడతారు. వాళ్ళకి ఖర్చు పెట్టడం అనే విషయంలో వాళ్ళ అలవాటు వాళ్ళది. ఇక అది ఎందుకు ఖర్చు పెట్టావన్న దగ్గర నుంచి ఖర్చు పెట్టకూడదా, మాకు ఇచ్చిన తర్వాత మా డబ్బులు మేము ఖర్చు పెట్టుకోకూడదా అని కొన్ని కొంత కొంత న్యూసెన్స్ అనేది జరగడం జరిగింది. వాళ్ళిద్దరి మధ్యలో రిలేషన్ అనేది స్ట్రెయిన్ అవ్వడం జరిగింది. సో ఈ అబ్బాయి నా దగ్గరికి వచ్చి, సార్ ఇలా మా పేరెంట్స్ దగ్గర ఇస్తేనేమో ఇలా జరుగుతుంది, మళ్ళీ తర్వాత తర్వాత నెలాఖరులో వాళ్ళే ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతుంటే చూస్తూ ఊరుకోలేకపోతున్నాను, అలా అని చెప్పి ఇస్తూ పోతుంటే అది లెక్కపత్రం లేకుండా ఎంత దూరమైనా పోతుంది, దాన్ని తట్టుకోలేకపోతున్నాను, నాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు కదా, నేను వీళ్ళ సంగతి కూడా చూసుకోవాలి కదా, వీళ్ళనే చూసుకోవాలి వాళ్ళనే చూసుకోవాలి, ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ చేయలేకపోతున్నాను అన్నప్పుడు నేను ఇచ్చిన సలహా ఏంటంటే, వాళ్ళకి డబ్బులు ఇస్తే ఈ ప్రాబ్లం వస్తుంది కదా, వాళ్ళ అవసరాలకి విషయాలు తీర్చి, ఈ తీర్చేసిన తర్వాత నువ్వు ఎంతైతే వాళ్ళకి చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నావో అంతా వాళ్ళ పాకెట్ మనీ కింద. అంటే ఈ అబ్బాయి ఏం చేస్తాడు, ఇంటి అద్దె కట్టి ఇంటి ఇంటి సొంత ఇల్లు కట్టాడు కాబట్టి ఆ ఇంట్లో ఉంటారు, అద్దె అవసరం లేదు. తర్వాత ఏం చేస్తాడంటే నెలకి కిరాణా షాప్లో సరుకులన్నీ ఇప్పించేస్తాడు. ఆ తర్వాత మనిషికి రెండు వేలు మూడు వేలు అంత చేతి ఖర్చుల కింద ఇస్తారు. దాంతో వాళ్ళు సరదాగా వాళ్ళ వాళ్ళ సరదాలు తీర్చుకోవడానికి, అంటే ఈ దుర్వినియోగపరిచేంత ఛాన్స్ ఇవ్వకుండా సరదాలు తీర్చుకోవడానికి ఇస్తారు. ఆ తర్వాత అది కాకుండా ఇంకా ఆరోగ్యపరమైన ఏ సమస్యలు వచ్చినా కానీ ఈ అబ్బాయి చూసుకుంటాడు. అంటే ఇంకా పెద్ద బిల్స్ పెద్ద అకౌంట్స్ ఏమి వచ్చినా కానీ తను చూసుకుంటాడు అనమాట. సో అలా వాళ్ళు మళ్ళీ తిరిగి అడగాల్సిన అవసరం వచ్చిందంటే అది పిల్లలకే అవమానం. సో అది మీరు పక్కన పెడితే, మీకు పిల్లలు కనుక క్రిటిసిజం చేస్తారు అనుకుంటే వాళ్ళు ఎప్పుడైనా చేస్తారు, చెయ్యరు అనుకుంటే మీ పెంపకం మీద మీరు నేర్పిన విలువల మీద మీకు నమ్మకం ఉంటే వాళ్ళు చెయ్యరు అనుకుంటే ఎప్పుడు చెయ్యరు. దీనికి మళ్ళీ ఇంకొక కొత్త ఎగ్జాంపుల్, మీకు ఒక క్లియర్ కట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, వాళ్ళు మీ పెద్దల్ని, మీ పేరెంట్స్ని కానీ మీ ఇన్లాస్ని కానీ, మీరు ఉషా గారు కాబట్టి, మీరు స్త్రీ కాబట్టి మీ వారి తరఫు మీ అత్తమామగారులని, మీ వారి తరఫు బంధువుల్ని, లేదా మీ తరఫు బంధువుల్ని, మీ ఫా మీ ఆయన గారు, మీ తరఫు బంధువులు మీ వారు, మీ మీ వారి తరఫు బంధువులు మీరు, లేదా మీ మీ పేరెంట్స్ని మీరు, మీ మీ పెద్దల్ని మీరు ఏ విధంగా అయితే ట్రీట్ చేశారో అది డెఫినెట్గా మీ పిల్లలు చూస్తూ పెరుగుతారు. అది మీరు నేర్పించాల్సిన పని లేదని అది వాళ్ళు చూస్తూ పెరుగుతారు కాబట్టి అది వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో ఇంప్రింట్ అయి ఉంటుంది. ఆ ఇంప్రింట్ అయిన తర్వాత అది రైట్ రైట్ నేచర్, అది రైట్ బిహేవియర్ అనే బ్లైండ్ ఒపీనియన్ తోటి వాళ్ళు అదే బిహేవియర్ మీతోటి కూడా చేస్తారు. సో ఇక్కడ రెండు ఆప్షన్స్ ఏంటంటే, ఒకటి మీ పెంపకం కానీ మీరు నేర్పిన విలువలు కానీ సరిగ్గా ఉంటే అద్భుత. ఒకవేళ అలాంటి తేడా వ్యవహారాలు కనుక మీరు మీ పెద్దల పట్ల చేసి ఉంటే బివేర్, డెఫినెట్గా అది మీకు తిరిగి వస్తుంది, మీ పిల్లల రూపంలో తిరిగి వస్తుంది, గ్యారంటీ. అంటే మీరు మీ తల్లిదండ్రుల్ని ఓల్డేజ్ హోమ్లో చేర్చిన తర్వాత మీ పిల్లలు మిమ్మల్ని వాళ్ళ దగ్గర ఉంచుకోవాలనుకోవటం దౌర్జన్యం, దారుణం, అది జరగని పని. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని చూస్తూ పెరిగారు. సో పెద్దల్ని ఓల్డేజ్ హోమ్లో పడేయటం అనేది రైట్ అని మనమే నేర్పించే వాళ్ళకి. సో వాళ్ళు రైట్ అయిన అని వాళ్ళకి తెలిసిన విషయాన్నే, రైట్ అని వాళ్ళు నేర్చుకున్న విషయాన్నే మీ పట్ల కూడా పాటిస్తారు. సో అది it is again our own responsibility. కొద్దిగా మీకు ఇబ్బందిని కలిగిస్తే I'm not sorry, ఇది వాస్తవం. మీరు ఎంత తొందరగా డైజెస్ట్ చేసుకోగలిగితే అంత మంచిది.